ఓం నమో జగన్నాథ స్వామియే నమః. పూరిలో జగన్నాథ స్వామి యొక్క ratnabaandagaaram గురించి ఈ మధ్య రీసెంట్గా న్యూస్లో చాలా వస్తున్నాయి. అసలు ఏంటి ratnabaandagaaram, ఎందుకు ఇప్పుడు తెరవవలసి వచ్చింది, అంతకుముందు ఎందుకు తెరవలేదు అనే దానిపై ఇప్పుడు నేను మీకు వివరంగా చెబుతాను. పూరిలో రథయాత్ర ఈ నెల జులై నెలలో 7వ తారీఖును ప్రారంభమై జులై 15వ తారీఖున ముగుస్తుంది. అయితే జూలై 14వ తేదీన మధ్యాహ్నం, ఆదివారం మధ్యాహ్నం నుండి ఈ రత్న భాండాగారాలను ఓపెన్ చేయాలని అధికారులు, ఒరిస్సా గవర్నమెంట్ నిర్ణయించింది. పూరి జగన్నాథ స్వామి దేవాలయంలో మనకందరికీ తెలిసినవి రెండు రత్న భాండాగారాలే. కానీ కొంతమందికి మాత్రమే తెలుసు మూడవ ratnabaandagaaram కూడా ఉంది అని. గుడిలో వేసిన శాసనాల ప్రకారం 12వ శతాబ్దం నుంచి 14వ శతాబ్దం వరకు రాజులు వివిధ ఆభరణాలు, బంగారాన్ని తీసుకువచ్చి ఆ మూడవ రత్న భాండాగారంలో దాచిపెట్టి ఎవ్వరూ అక్కడికి వెళ్ళలేకుండా నాగబంధాన్ని వేశారు. మరియు ఆ మూడవ రత్న భాండాగారాన్ని రక్షించేది మాత్రం నిషా నరసింహస్వామి. ఆయన ఆ మూడవ రత్న భాండాగారానికి కాపలాగా ఉంటారు. 1960sలో ఒకసారి ఆ మూడవ రత్న భాండాగారాన్ని ఓపెన్ చేయాలని పెద్ద పెద్ద అధికారులు డోరుని ఓపెన్ చేయాలని ఓపెన్ చేయగా ఏదో శక్తి వాళ్ళని మొదటి రత్న భాండాగారం వరకు నెట్టేసిందంట. అప్పుడు వాళ్ళకి భయమేసి ఈ విధంగా చెప్పారు, ఈ మూడవ రత్న భాండాగారానికి ఏదో శక్తి కాపలాగా ఉంది కాబట్టి ఎవరు ఆ డోర్స్ని ఓపెన్ చేయటం కానీ లోపలికి వెళ్ళటం కానీ జరగదు అని చెప్పేశారట. ఇవన్నీ అక్కడ జగన్నాథ స్వామి ఆలయంలో జరిగేటటువంటి విషయాలన్నీ అక్కడ ఒక పుస్తకం ఉంటుంది, ఆ పుస్తకంలో రాయటం జరుగుతుంది. ఇవన్నీ ఊరికే చెప్పినవి అయితే కాదండి, ఇవన్నీ ఆ పుస్తకంలో రాసిన విషయాలే. ప్రతిరోజు అక్కడ నాగుపాముకి ఆహారాన్ని అందించడం జరుగుతుంది. అంటే డైరెక్ట్గా పాము ఆహారాన్ని తినిద్ది అని కాకపోయినా నాగబంధం వేసినటువంటి శక్తికి ఈ ఆహారం అనేది అందించాలి అనే నిబంధన అక్కడ ఉన్నట్లు ఉంది. ఆ మూడవ రత్న భాండాగారంలో బుస్సా బుస్సా అని పాములు బుస్సలు పాములు ఉన్నట్లుగా చుట్టుపక్కల ప్రజలు, భక్తులు అందరూ నమ్ముతారు. అందుకే ప్రజెంటు పాము విషానికి విరుగుడు మందు, పాములు పట్టేవాళ్ళు ఇలా చాలా మందిని, అంబులెన్స్ ని అన్నిటినీ రెడీ చేశారు. అసలు ఈ రత్న భాండాగారాలని లెక్కించటానికి 46 సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేయవలసి వచ్చిందో తెలుసా? ఏ గది తలుపులు ఓపెన్ చేస్తే ఎవరికి కీడు కలుగుతుందో అని అందరూ భయపడిపోయేవాళ్ళు. ఎందుకు అంటే విపరీతమైన డిఫరెంట్ డిఫరెంట్ శబ్దాలు ఆ లోపల నుంచి రావటమే కారణం. 1978లో ఒకసారి ఈ రెండవ రత్న భాండాగారాన్ని ఓపెన్ చేసి లెక్కించటం జరిగింది. అప్పుడు 70 రోజుల సమయం పట్టింది. జస్టిస్ విశ్వనాథం నేతృత్వంలో 16 మంది సభ్యులతో కూడినటువంటి టీము 2018లోనే సిఫారసు చేసింది. ఏమని అంటే, గోడలు అన్నీ శిథిలమైపోతున్నాయని, వాటర్ చెమ్మ వస్తుందని, వాటిని ఆ భాండాగారాల మొత్తాన్ని వేరే స్ట్రాంగ్ రూమ్కి తరలించాలని సిఫార్సు చేశారు. ఈ రత్న భాండాగారాలను ఓపెన్ చేయాలంటే 3 రకాల తాళాలు కావాలి. 3 ముగ్గురు దగ్గర ఉంటాయి. ఒకటి అక్కడ ఒరిస్సా రాజు దగ్గర, రెండవ తాళం కలెక్టర్ దగ్గర, మూడవకి గుడికి సంబంధించిన అధికారుల దగ్గర ఉంటుంది. ఇప్పటి వరకు ఆ మూడవ కీ దొరకలేదు అని చెప్పుకుంటూ వచ్చారు. అప్పుడు బీజేపీ ప్రభుత్వం మేము గాని అధికారంలోకి వస్తే ఆ డోర్లు పగలగొట్టైనా సరే ఆ రత్న భాండాగారాన్ని లెక్కిస్తాం అని చెప్పటంతో ఒరిస్సా ప్రజలు బీజేపీకి పట్టం కట్టారు. దాని ఫలితంగానే ఇప్పుడు ఈ రత్న భాండాగారాన్ని ఓపెన్ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే డూప్లికేట్ కీ దొరికిందని, తలుపు తాళం పగలగొట్టాల్సిన అవసరం లేదని మూడవ తాళం తెచ్చి ఇచ్చారు. ఆ విధంగా ఆదివారం మధ్యాహ్నం ఎగ్జాక్ట్గా 13:28 నిమిషాలకి ఓపెన్ చేయటం జరిగింది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి లెక్కించాలని 1960స్లోనే ఒక చట్టం అమల్లో ఉంది. కానీ దాన్ని ఎవరూ పాటించలేదు. అరటి పువ్వు ఆకృతిలో ఉండే సుభద్ర చెవిదిద్దులు బయటపడ్డాయి. ఏది ఏమైనా ఇప్పుడు ఉన్న సంపద మొత్తం దేవాలయాల అభివృద్ధికి, మన దేశం అభివృద్ధికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.